నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం ప్రగతి మైదానంలోని అమరవీరుల స్తూపానికి జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కొత్తగూడెం ఐడీఓసీలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పోరాడి సాధించుకున్న తెలంగాణ నేడు దశాబ్ది ఉత్సవాలు నిర్వహించుకుంటుందని తెలిపారు. 60 ఏళ్ల పోరాట చరిత్రని, 10 ఏళ్ల ప్రగతి ప్రస్తావనాన్ని ఘనంగా తలుచుకుంటూ భవిష్యత్తు పురోగతి గమనానికి మహోన్నతమైన ప్రేరణగా మలుచుకున్నామని అన్నారు.
కృషి చేసినటువంటి ఎంతో మంది తెలంగాణ సిద్ధాంతకర్తలకు, తమ ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ తెలంగాణ
హాజరైన గౌరవ స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, కవులకు, కళాకారులకు, ఉద్యమకారులకు, ఉద్యమంలో అసువులు బాసిన తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు, కార్మికులకు, కర్షకులకు, విద్యార్థిని విద్యార్థులకు మరియు ప్రజలందరికీ నా హృదయపూర్వక తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మనం స్వప్నించి పోరాడి సాధించుకున్న తెలంగాణ నేడు శతాబ్ది ముంగిట నిలిచిన ఉజ్వల సందర్భంలో 60 ఏండ్ల పోరాట చరిత్రని, 10 ఏండ్ల ప్రగతి ప్రస్థానాన్ని ఘనంగా తలుచుకుందాం. భవిష్యత్తు పురోగత గమనానికి మహోన్నతమైన ప్రేరణగా మలుచుకుందాం. ప్రజల అభిష్టానికి భిన్నంగా తెలంగాణను ఆంధ్ర ప్రాంతంలో కలిపి 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుండి తెలంగాణ ప్రజలు తమ అసమ్మతిని నిరంతరం తెలియజేస్తూనే వచ్చారు. 1969లో ఎగసిపడిన తెలంగాణ ఉద్యమం రక్తసిక్తమైంది, దారుణమైన అణిచివేతకు గురైంది. 1971 జరిగిన ఎన్నికల్లో ప్రత్యేక తెలంగాణ డిమాండ్కు మద్దతుగా ప్రజా తీర్పు వెలువడినప్పటికీ దానిని ఆనాడు గౌరవించలేదు. ఫలితంగా తెలంగాణ సమాజంలో నాడు తీవ్ర నిరాశ, నిస్పృహలు ఆవరించాయి. ఉద్యమాన్ని రగిలించేందుకు మధ్య మధ్యలో కొన్ని ప్రయత్నాలు జరిగినా నాయకత్వం మీద విశ్వాసం కలగకపోవడం వల్ల, సమైక్య పాలకుల కుట్రల వల్ల ప్రయత్నాలు ఫలించలేదు. 1990 దశకం వరకు తెలంగాణలో నిశ్శబ్దం రాజ్యమేలింది. ఇంకెక్కడి తెలంగాణ అనే నిర్వేదం జనంలో అలుముకున్నది. ఆ నిర్వేదాన్ని, నిస్పృహని బద్దలు కొడుతూ 1990 దశకంలో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఆ ఉద్యమానికి అన్ని వర్గాల ప్రజల నుండి చారిత్రాత్మక మద్దతు లభించింది. అహింసాయుతంగా శాంతియుత పందాలతో వివేకం పునాదిగా వ్యూహాత్మకంగా సాగిన మలిదశ ఉద్యమంలోకి క్రమక్రమంగా అన్ని వర్గాలు చేరాయి. ఈ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించిన మేధావులు, విద్యావంతులు, ఉద్యోగ ఉపాధ్యాయులు, కవులు, కళాకారులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు కులమత భేదాలు అతీతంగా సిద్ధాంతం రాద్ధాంతాలకు తావివ్వకుండా ఏకోన్ముఖములై కదిలారు. వారందరికీ నేటి దశాబ్ది ఉత్సవ సందర్భంగా సవినయంగా నమస్కరిస్తున్నాను. సాధనకు నిబద్ధతతో చేసిన కృషిని మనం చేసుకుందాం. అవాంఛనీయ సంఘటనలు తావు లేకుండా నిష్పక్షపాతంగా ప్రశాంత వాతావరణంలో జరుపుకున్నందుకు ఉద్యోగులు, కార్మికులు 2011లో 42 రోజుల సమ్మె చేశారు. ప్రత్యేక తెలంగాణ అంశంపై 2010లో శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటై 6 ప్రతిపాదనలు చేసింది. ఆ ప్రతిపాదనలతో 2013 జూలై 30న ప్రత్యేక తెలంగాణ కొరకు అప్పటి కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేయగా 2013 అక్టోబర్ 3న కేంద్ర మంత్రి మండలి ఆమోదం లభించింది. 2014 ఫిబ్రవరి 18న తెలంగాణ ఏర్పాటు బిల్లు చేయబడి ఫిబ్రవరి 20న రాజ్యసభ ఆమోదం పొందుట జరిగింది. 2014 మార్చి 1 బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం లభించగా 2014 జూన్ 2న 2వ తేదీ దేశంలో 29వ సరికొత్త రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంగా అవతరించింది. కోటి రత్నాల వీణ విజయస్వరాలు పలికించింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 1200 మందికి పైగా అమరులయ్యారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి జర్పుల సురేష్, యనమందల వేణుగోపాల్, వెంపటి రామకృష్ణ, రావు సుధాకర్ రెడ్డి, మీనవేణు, కళాప్రకాష్ కుమార్ జైన్, అన్నాబత్తుల రవీంద్రనాథ్, ఎస్కే మహమూద్ పాషాలు అమరులయ్యారు. స్వరాజ్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.